ఈ లోకము ఇంకో ఆడపిల్లకి జరిగేటట్టు చేయకురయ్యో మీ నాయాలు.
అమ్మ నన్ను చేసిర్రు నాయన.
ఇంకో ఆడపిల్ల కూడా ఈ నాయం జరిగేటట్టు చేయకురయ్యో.
నా అమ్మలు రిపోర్ట్ తీసుకుపోయి మీద ఈ రిపోర్ట్ల మందు తాగలే మీ అమ్మ నెలగొట్టిరు అయ్యా.
నా ఇల్లు పట్టేయయ్యో, నా ఇల్లు చీకటి చేసిరయ్యో, నా తమ్ముడు ఒంటరోడు అయ్యో.
అలా మందులు ఇవ్వకుండా చేసిరు నా అమ్మకు. రిపోర్ట్లు కూడా ఇవన్నీ కూడా చేసిరు.
మా అమ్మ ఒక్క మాట అంటే కూడా పడదయ్యో లోకానికి అంతరికి.
మా అమ్మ తీసిందని చెప్పిరు. మూడు కూడా తీసుకోలే, మందులు కూడా పట్టించుకోలేడు.
ఎవరన్నారు? ఎవరన్నారు?
నన్ను అన్నాడు సారు, ఎస్ఐ సారు, ఎస్ఐ సారు నువ్వు మందులు తెచ్చి నీ అమ్మ మందులు మందులు ఇస్తున్నావా, రిపోర్ట్ చూపిస్తా న్యాయం అనుకుంటుందా, నిన్ను కూడా రిమాండ్ చేస్తా అన్నాడు.
ఎవరన్నారు? ఎవరన్నారు?
నీ మూడు రోజులు దాచిన నీ అమ్మని అన్నాడు. ఆ సాక్ష్యాలు కూడా చూపించాలా సారు? మమ్మల్ని చూపించినా కూడా రిపోర్ట్లు ఇయ్యరా అంటే రిపోర్ట్లు ఇయ్యమని బెదిరించారు మమ్మల్ని వాళ్ళు కూడా. నర్సులు మీరు రిపోర్ట్లు ఇవ్వద్దు అన్నారా, మాది దాని వేరే నర్సు మళ్ళీ పనిచేస్తామని చెప్పింది నాకు.
గాజుల మహేందర్ నెంబర్ అగ్గిరం
ఈ స్టేషన్ లో న్యాయం జరగట్లేదు.
మనుషులు కాదు, మామూలు కాదు.
అసలు ఈ స్టేషన్ వేస్ట్, తుంగతుర్తి స్టేషన్ అంత పోరంబోకు స్టేషన్ లేదు.
చిన్న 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 అయినప్పుడు ప్రాణమే పోయింది. నువ్వు అంటే నీ భయానికి నీ అడగ చచ్చిపోయింది.
రెండు గంటలు మాట్లాడించినాం మేము.
చీటి కొట్టి అడిగినా కూడా అమ్మ నేను తీయలేదు.
పెద్ద మనిషి కాదు, తోటి పెద్ద మనిషి అవతలని కూడా కూర్చోబెట్టుకోవాలా? నేను ముడతా నీకు అయ్యో ఏ లంచ్ నీకు ఏమైనా పిడిసెలు ఇచ్చిండా? ఈయన కూడా ముడతా,
మీకు తెలియదే.
ఈయన కూడా ముడతా నీకు పిడిసెలు ఇచ్చిండా?
వివరణ కావాలి ఇప్పుడు వాళ్ళు.
కాదు, ఈయన కూడా కాదే, ఈయన కూడా ముడతా, ఈయన కూడా దొంగతనం చేసినా పిడిసెలు రాసి ఉన్నదా? ఆయన ఎందుకు కూర్చోబెట్టావు? ఆయన ఎందుకు కూర్చోబెట్టావు?
తీసుకుపోయినాక ఆయన లోపల ఉంచిర్రు. లోపల ఉంచినాక వాళ్ళను ఒక ఐదుగురు ఐదుగురు రప్పించి ఎస్ఐ సారు అంటే వాళ్ళకు సపోర్ట్ ఇద్దరికి ఉంది, ఎస్ఐకి బయట వాళ్ళకు. దానివల్లనే మా అమ్మ చనిపోయింది. ఆయన నన్ను వాటర్ బాటిల్ ఇద్దానికి లోపలికి పోతేనే ఒక దెబ్బ వేసిండు. మళ్ళీ ఎక్కువ మాట్లాడితే ఇట్నే రిమాండ్ చేస్తారు.
రిమాండ్ చేస్తా. మా రిపోర్ట్లు ఏమి ఇచ్చినా మా పట్టించుకోవట్లేదు సారు.
మాకు వాళ్ళు పోయిర్రు. అంటే వాళ్ళకు సపోర్టు ఎస్ఐఏ, ఆ ఎస్ఐ వల్లనే మా అమ్మ చచ్చిపోయింది.
ఫోన్ చేసినాం, మేము హాస్పిటల్ ఉన్నప్పుడు ఫోన్ చేసినాం.
దీని దేనికన్నా నేను సిద్ధమవుతా.
రోజు అట్లా పెద్ద మనిషి తోటి చెప్పించిరట, అమ్మ నువ్వే తీసినావట గోల్డ్, నువ్వే ఇయ్యాలని చెప్పిరట. అయితే నేను తీయలేదు సోమన్న, నేను తీయలేదు, మాకు అవసరం లేదని చెప్పిందట. ఇంటికి వచ్చిందట. అయితే పత్తేర పోతుంటే అందరూ ఉండి మీరు నువ్వే తీసినావట గోల్డ్, నీ మీద కేసు పెట్టిరట, నువ్వు ఇవాళ ఉండా అని చెప్పిరట. సరే నేను ఉంటా పత్తేర ఇట్లా పో, నేను ఇవాళ ఉంటా అని చెప్పిరట. డైరెక్ట్ వచ్చిండట, పోలీసు వాళ్ళు తీసుకొని పోయిరట. తీసుకొని పోయినచ్చినాక కరెక్ట్గా నువ్వే తీసినావమ్మ, కరెక్ట్గా నువ్వే తీసినావు, ఆడ ఏ ప్రూఫ్స్ మేము నువ్వు లేనప్పుడు నీ కుక్కలు పంపించినాం, ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి, నీ ఆధార్ కార్డు మా కాడ అన్ని ఉన్నాయి, నీ కాడ అన్ని సాక్ష్యాలు ఉన్నాయని ఎస్ఐ సార్ చెప్పిండట మా అమ్మకి. అయితే ఎస్ఐ సార్ లోపల పోయినాక నేను రిమాండ్ చేస్తాం, నేను ఇది చేస్తాం అది చేస్తామని ఎస్ఐ సార్ బెదిరించిండట బాగా.
బయట కూడా పెద్ద మనుషులు కూడా అది ఇది అని అన్నారట. నువ్వే ఖచ్చితంగా తీసినవే, నువ్వు దండ కట్టాలి, నువ్వు డబ్బులు ఇవ్వాలి, నువ్వు ఖచ్చితంగా సొమ్మే తెచ్చి ఇవ్వాలి, అది ఇది అని మా అమ్మని బాగా టార్చర్ పెట్టిరట ఎస్ఐ సార్లు. పెద్ద మనుషులు అంతా ఒకటైరట, అంత ఒకటై మా అమ్మను ఇట్లా టార్చర్ పెట్టిరట. ఆ రోజు తాగినందుకు ఆ బాధ మాకు ఫోన్ చేసి చెప్పింది. చెప్పినాక అమ్మ మీరు రేపు వస్తామే మాట్లాడుతాం ఉండి ఏం చేసుకోక అనుకున్నాం. అయితే దానికి ఏం బాధ అనిపించిందో మాకు, నన్ను ఎస్ఐ సార్ కాడికి పోతే ఎస్ఐ సార్ చూస్తే మరి నాకు వణుకుడు పుడుతుంది, నాకు భయం అవుతుంది, ఎస్ఐ సార్ నన్ను తిడుతుండు కొడుతుండు అని చెప్పింది. చెప్పినాక సర్లే అనుకున్నా ఊకున్నా పనుకున్నా రేపు మాట్లాడదామని చెప్పిన. చెప్పంగానే మందు తాగింది. మందు తాగంగానే మా నాన్న తీసుకొని పోయి వేరే పెద్ద మనిషిని తీసుకొని పోయిండు. పోయిన తర్వాత ఇక్కడనే ఇక్కడ మామూలుగా ఏ హాస్పిటల్ తీసిందో తీసలే, గిలా ఆమెకి ఏం కాలే, ఆమె అసలు మందు తాలే, నువ్వే మధ్యలో ఉండి నువ్వే మందు తాగించినట్టుగా డ్రామా చేస్తున్నాను పెద్ద మనిషిని అన్నారు. ఇక్కడనే అన్నారట. అన్న కూడా మాకు చెప్పలే, మేము వెళ్ళిపోయినాం. ఏరియా హాస్పిటల్ అది పోయిన తర్వాత అలా జాయిన్ చేసినాం. జాయిన్ చేసినాక అమ్మ మీ అమ్మ మందు తాగింది, అన్ని బ్లడ్ టెస్ట్ చేసినాం, మీ అమ్మకి ఇన్ఫెక్షన్ ఉంది, మీ అమ్మాయి తాగిన అన్ని పేగులు ఇట్లా హోల్స్ పడతాయి, మీ అమ్మ పేగులకి చాలా బలంగా పట్టింది పేపర్లకి అని చెప్పి పేగులకి అని చెప్పిర్రు. సరే అమ్మ మేము ఎన్ని రోజులైనా ఉంటాం కానీ మీకు మా అమ్మకి ట్రీట్మెంట్ జరిపించండి చెప్పినాం. జరిపించిర్రు. ఆ ట్రీట్మెంట్ అయిపోయింది. ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఇక మళ్ళా మూడో రోజు నాలుగో రోజు ఇట్లా మళ్ళీ ఇట్లా ఫోన్ చేసిర్రు, ఇట్లా డ్రామాలు ఆడుతుర్రు, ఫోన్ ఇట్లా ఫోన్ చేసి నువ్వు డ్రామాలు ఆడుతున్నావు, నేను నీకన్నా ఉంచుకుంటున్నారు, మీరు మూడు రోజులు ఉంచుకొని మీరు డ్రామాలు ఆడుతున్నారు, మా పోలీసు వాళ్ళు వచ్చిర్రు అది ఇదని మమ్మల్ని అన్నారు. అడికి వచ్చి వేరే వాళ్ళు అనగానే సరేలే అని మేము వదిలేసినాం. మా అమ్మ ఇట్లా మళ్ళీ ఆడికి పోయిన నర్సు మా అమ్మ ఇట్లా నొప్పి లేసింది అంటుంది, నురుగలు వస్తున్నాయి, ఇట్లా గోలేదురా అంటే గోళీలో ఏం లేవు పో అన్నారు. ఆల్రెడీ పేపర్లు తీసుకొని వచ్చిరట వీళ్ళు, ఏం లేదన్నట్టుగా ప్రూఫ్లో పేపర్లు తీసుకొని వచ్చిరట, మాకు తెలియదు అనగానే మేము మా నాన్న చాటు పోయినాం. పోగానే మళ్ళీ నురుగలు వస్తున్నాయి పట్టించుకోకపోతే మేము మా అమ్మ తీసుకొని నేనే ప్రైవేట్ హాస్పిటల్లో తీసుకొని పోయినా. తీసుకొని పోయినాక ఆడ ఆగమని చేస్తుంటే మందులు ఇప్పించిన, ట్రీట్మెంట్ చేయించిన, మళ్ళీ వచ్చినాం. తెల్ల డిశ్చార్జ్ అని చెప్పిర్రు. డిశ్చార్జ్ అని చెప్పంగానే అమ్మ మేము వెళ్ళిపోతున్నాం, మాకు ఇట్లా ప్రూఫ్స్ కావాలి, ఇట్లా ఇట్లా మందులు అలా ఇన్ఫెక్షన్ ఉంటుందిగా మందు తాగినట్టుగా మా రిపోర్ట్లు మాకు ఇవ్వండి అన్నాం. ఏరియా హాస్పిటల్ మీకు ఏ చిట్టి ఇయ్యను, నీకు ఏ పేపర్ ఇయ్యను, నువ్వేం చేసుకుంటే ఇట్లా వెళ్ళిపో అన్నారు. అంతే ఉన్నది. ఆయన వాన వచ్చింది, ఏం లేదు, ఆ ఇంటికానే ఉన్నారు. తెల్లారి మళ్ళీ పోలీస్ ఒక కానిస్టేబుల్ వచ్చిందట. ఆల్రెడీ రెండు మూడు రోజుల నుంచి తిరుగుతున్నారట. పోలీ కానిస్టేబుల్ ఇక్కడ లేదని తెలిసింది. మళ్ళీ వెళ్ళిపోయారు. నిన్న వచ్చిరంట, నిన్న తీసు మొన్న వచ్చిర్రు, మొన్న తీసుకొని పోయిర్రు. నిన్ననేనా అక్క? నిన్ననే వచ్చి తీసుకొని వెళ్ళిపోయారు. అమ్మ నువ్వు రా అంటే నేను వస్తలే అమ్మ అనుకున్నాను చెప్పిన. నిన్న మేము వచ్చినాం. మేము వచ్చినాక మేము మందులు అవన్నీ తీసుకొని వచ్చినాం. ఎస్ఎస్ఆర్ కాడికి పోయినాం. సార్ ఏంది మరి ఏంది పరిష్కారం అని సార్ అంటే, మీ అమ్మ ఖచ్చితంగా తీసినామా, మీ అమ్మ దొంగే, మీ అమ్మ ఖచ్చితంగా దొంగ, మరి ఏం చేస్తారో చేయరు సారు, మేమైతే ఇట్లా దండగలు గిండగలు అయితే ఏం కట్టినా ఏం ట్రీట్మెంట్ ఇస్తారో ఈ అని చెప్పారు. నీకే సగం సొమ్ము ఇచ్చింది నువ్వే, నువ్వు మీ అమ్మకి సపోర్ట్ చేస్తున్నావు, నిన్ను రిమైండ్ చేస్తాను ఎస్ఐ సారు. చిట్టీలు చూపించిన నేను విశ్వాస్ హాస్పిటల్లో చిట్టీలు చూపిస్తే ఈ చిట్టీలు ఇవన్నీ దొంగ డ్రామాలు తీసుకొ తీసుకొచ్చినవని నా మొహాన్ని ఇసిరేసిండు. కనీసం మంచిలు ఇద్దానికి పోతే కూడా నన్ను కొట్టే దెబ్బ మా తమ్ముని కొట్టిండు, మంచినీళ్ళు కూడా ఇయ్యనియలే. టిఫిన్ పెడుతుంటే ఎందుకు టిఫిన్ పెడుతున్నావు అని నన్ను తిట్టిండు ఎస్ఐ సారు. మీరు రావద్దు, మీరు మాట్లాడొద్దు, మీ అమ్మకి సపోర్ట్ చేస్తే నిన్ను జైలు వేస్తాను, నిన్ను రిమాండ్ చేస్తాను, నేను ఏం చేయాలి అది చేస్తాను నన్ను బెదిరించిండు ఎస్ఐ సారు. మా అమ్మ ఈ అంత టార్చర్ ఈ పెద్ద మనుషుల వల్లనే, ఈ మా అమ్మ ఎస్ఐ సార్ వల్లనే అంత ఒకటైరు, మమ్మల్ని ఒక్కదాన్ని ఒక్కటి చేసిరు సారు. మీరు ఏ న్యాయం చేస్తారో చేయరి. మా అమ్మ అయితే చచ్చిపోయింది, ఏం చేస్తారో చేయరి. మా ఇల్లు అయితే మునిగింది, మరి ఏం చేస్తారో చేయరి.
హాస్పిటల్
ఆయన కూడా మందు తాగింది మా అమ్మ వాళ్ళు పెద్ద సార్ ఎస్ఐ సార్ వీళ్ళందరూ టార్చర్ పెట్టబట్టే తాగింది మా అమ్మ కూడా.
అయినా విందో ఫోన్ చేసిన టార్చర్ పెట్టిన తాగిందని చెప్పింది.
ఎస్ఐ సార్ టార్చర్ పెట్టవల్ల తాగిన అని చెప్పింది నాతోటి మా అమ్మ.
ఏం సార్ మరి ఏ దేనికి చెప్తున్నావు నువ్వు అని నేను గట్టిగానే అడిగిన.
మా అమ్మని భయపట్టించిర్రు. మా అమ్మను ఫింగర్ ప్రింట్స్ వచ్చినాయి,
భయపట్టించి ఎందుకు
దాన్ని బె-
కుక్కలు వచ్చినాయి,
అన్నదన్న అని అంటే,
బెదిరించే అవకాశాలు చేసి ఇది అన్నారు.
అన్ని అన్ని వచ్చినాయి అని చెప్పింది మా అమ్మను.
కాదమ్మా నువ్వు సపోర్ట్ పడితే నీకు రిమాండ్ కట్ట దేనికి వేసావు సార్ అని నేను ఫోన్ పెట్టుకేసుకుండు.
ఆధార్ కార్డు ఉన్నాయని చెప్పిరట, ఆధార్ కార్డు ఫింగర్ ప్రింట్స్ పడ్డారు, సాక్ష్యాలు ఉన్నాయని చెప్పిరట అని ఎస్ఐ సార్ మాతోటి అన్నాడు.
నిన్న పోయినా ఏమో నీతులు చెప్తావమ్మా, ఇంకా పద్నాలుగు కేసులు రాస్తా మీ అమ్మ మీద అని అన్నారు అయ్యాళ్ళు. అంతే.